ॐ नमः शिवाय नमो नारायणाय ॐ नरदृष्टिनिवारणकालभैरवाय नारा नमो नमः ॐ दिगम्बराय विद्महे गरुडवाहनाय धीमहि तन्नो नरदृष्टिनिवारणकालभैरवप्रचोदयात् हरिः ॐ ప్రణోదేవి సరస్వతి వాజే మా ఛానల్ కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ భగవద్భంధుకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు వీక్షకుల అందరిపైనను కాలాన్ని సాసింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుంది కనుక కాలాన్ని అందరికీ కూడా విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు అందరికీ మంచి ఆయురారోగ్యాలను మనశ్శాంతిని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ స్వామి ఆశీస్సుల చేత ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేస్తున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి మిథున రాశిలో కుజ భగవానుడు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మకర రాశిలో బుధాదిత్య బుధాదిత్యరాజయోగ సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో శుక్రుడు మరియు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి సింహరాశి వారు మాఘమాస శుద్ధాష్టమి అక్షయ కాలమైన వాస్తవం సందర్భంగా ఎలాంటి విధులను పాటించడం వలన సకల అస్తకష్టాలన్నీ తొలగించుకొని ఐశ్వర్యానికి ఆనందానికి రాజయోగానికి స్వాగతం ఎలా పలకాలో ఈ వీడియోలో సవివ్రంగా సంపూర్ణంగా తెలుసుకుందాం సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తానగా మఖానక్షత్రంలోని నాలుగు పాదాలు ఉబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి చాలామందికి పుట్టినటువంటి వారికి డేట్ లేనటువంటి వారికి వీరి యొక్క మొదట కక్ష అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం మా మీ ము టి అక్షరాల వారద్దరు కూడా సింహరాశి జాతకులే సింహరాశి యొక్క అధిపతి రవి సూర్యభగవానుడు వీరికి రెండవ స్థానంలో కేతు సంచార స్థితి ఆరవ స్థానంలో ఏడాది తర్వాత రవి భగవానుడు బృధాదిత్య రాజయోగంతో ఉండడం వలన ఎన్ని రుణ సమస్యలు ఉన్నా ఎన్ని రోగ సమస్యలు ఉన్నా ఎంతమంది శత్రువులు ఉన్నా ఇక మీ విజయాన్ని ఎవరు ఆపలేరు అని చెప్పి పెట్టుకోగలగాలి అలాగా ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసే మంచి కాలము ఉద్యోగంలో ఉండబడిన వారికి ప్రమోషను మీరు ఏ ప్రాంతానికి కావాలంటే ఆ ప్రాంతం ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి కార్యక్రమాల్లో సింహరాశి వారు ఆనందకరమైనటువంటి బుద్ధి జ్ఞానంతో జీవితాన్ని పొందబోతున్నారు అలాగా ఏడాది తర్వాత శుక్రభగవానుడు రాహుతో కలిపి శుక్రుడు ఉండడం వలన వీరైనంత వరకు మీ జన్మ నక్షత్రం రోజున లేదా నామ నక్షత్రమైనటువంటి రోజున ఇలాగా దూర వాయు జల ప్రయాణాలు పూర్ణిమ అష్టమి తేదీలు ఎందున కొత్త కార్యక్రమాలు ప్రారంభించక ఉత్తమ మొత్తంగా భావించగలిగి రాజస్థానంలో సంచార స్థితి ఉండడం వలన ధర్మ మార్గంగా ఉండడం వృత్తి ధర్మంలో ఉద్యోగ ధర్మంలో పై అధికారులతో సఖ్యతగా ఉండడం సహ ఉద్యోగస్తులతో ప్రేమతత్వం ఉండడం కింది స్థాయి ఉద్యోగస్తులతో దయా జాలి గుణం ఉండడం వలన మీకు అంతా మంచి కలుగుతుంది లాభస్థానంలో కుజుడు ఉండవ ఉండడం వలన స్థిరాస్తులు చరాస్తులు గృహాలు వాహనాలు క్రయవికారులు మీ సొంత కాబోతున్నాయి ఇన్ని వందల వీడియోలో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే సింహరాశి జాతకులు కాళ భైరవ స్వామి కాశీస్ మీ పైన ఉన్నాయని చెప్పి గమనించాలి కేవలం అష్టమి తేదీ ఎందున ప్రతిరోజు కాళభైర స్మరణ చేయడం వలన ధ్యానం చేయడం వలన భగవంతుడు మన ఇంటికొచ్చి మనల్ని సంరక్షిస్తూ అన్నింటి విజయం కలిగించబోతున్నాడని చెప్పి గమనించాలి కనుక సింహరాశి జాతకులకి సంపూర్ణంగా కాళభైన స్వామి యొక్క ఆశీస్సులు రక్ష శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు గృహ భవన నిర్మాణ కార్యక్రమాలు వ్యవసాయ సోదరి సోదరీ మండలు సేవారంగాల్లో ఉండబడిన వారికి కొన్ని జాగ్రత్తలు అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి